నిత్యావసర సరుకుల ధరల పెరుగుదలకు వైఎస్ జగనే కారణమని మొన్నటి వరకు విస్తృతంగా ప్రచారమైంది. సంక్షేమ పథకాలకు పంచడానికి డబ్బు సమకూర్చుకోవడానికి నిత్యావసర సరుకుల ధరల్ని జగన్ ప్రభుత్వం పెంచుతూ పోతుందని విపరీతంగా ప్రచారం జరిగింది. నిజమే అని నమ్మే ప్రజలున్నారు. ఈ ప్రచారంతో జగన్ ప్రభుత్వంపై అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకత పెంచుకున్నారు. ఎన్నికల ఫలితాల గురించి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో నిత్యావసర సరుకులు అలాగే కూరగాయల ధరలు పెరగడం చర్చనీయాంశమైంది. గత నెలలో కిలో ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు పలికిన టమాటా ధరలు నెల తిరగగానే ధర ఐదింతలు పెరగడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ప్రతి ఒక్కరూ నిత్యం వాడే ఉల్లి మే నెలలో వందకు మూడు కిలోల చొప్పున జనం కొన్నారు. ఇప్పుడు మూడు కిలోల ఉల్లి కొనాలంటే రెండు వందలు ఇవ్వాల్సిన పరిస్థితి. అలాగే పచ్చిమిరపకాయల ధర కూడా అంతే. గత నెలలో రకాన్ని బట్టి కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలుంటే గరిష్టంగా యాభై ఐదు రూపాయలు పలికింది. ఇప్పుడు కనిష్టంగా నలభై ఐదు రూపాయలు, గరిష్టం ఎనభై రూపాయలు పలుకుతోంది. ఇలా ఏ సరుకు తీసుకున్నా ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వంద నోటుకు విలువే లేకుండా పోయింది. రెండు మూడు రకాల కూరగాయలు కొనాలంటే నాలుగైదు వందల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. అప్పుడంటే సరుకులు, కూరగాయల ధరల పెరుగుదలకు జగన్ కారణమని విమర్శించారు. మరిప్పుడు జగన్ ప్రభుత్వం దిగిపోయింది కదా, ధరల పెరుగుదల పాపం ఎవరి నెత్తిన వేస్తారో చూడాలి.